జిల్లా చీరాల గడియార స్తంభం సెంటర్లో సిఐటియు ఆధ్వర్యంలో మునిసిపల్ పారిశుద్ధ్య కార్మికులు నిరసన ధర్నా సోమవారం జరిగింది. తక్కువ వేతనం, ఎక్కువ పని గంటలు, భద్రతా లోపాలు వంటి సమస్యలను కార్మికులు ప్రస్తావించారు. సిఐటియు నాయకులు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను హామీలు అమలు చేయాలని, సమాన పనికి సమాన వేతనం, గరిష్టంగా 8 గంటలు పని సమయం అందించాలని డిమాండ్ చేశారు. సమస్యలు పరిష్కరించకపోతే ఆందోళన మరింత ఉధృతం అవుతుందని హెచ్చరించారు.
సిఐటియు వర్ధిల్లాలి, సిఐటియు వర్ధిల్లాలి, కార్మిక వర్గ ఐక్యత. ఉపసంహరించుకోవాలి పని గంటలు పెంచడాన్ని. పోరాడుతాం, పోరాడుతాం, పని గంటల పెంపు బిల్లుకు వ్యతిరేకంగా. పోరాడుతాం, పోరాడుతాం, పని గంటలు పెంచేదానికి వ్యతిరేకంగా. రద్దు చేయాలి పని గంటల పెంపు బిల్లుని. ఉపసంహరించుకోవాలి పని గంటల పెంపు బిల్లుని. ఉపసంహరించుకోవాలి పని గంటల పెంపు బిల్లుని. వర్ధిల్లాలి కార్మిక వర్గ ఐక్యత, వర్ధిల్లాలి కార్మిక కర్షక ఐక్యత. వ్యతిరేకించండి ప్రైవేటీకరణ విధానాలను, వ్యతిరేకించండి ప్రభుత్వ రంగ సంస్థల ప్రైవేటీకరణ విధానాలను, వ్యతిరేకించండి ప్రభుత్వ రంగ సంస్థ.
ఈ రాష్ట్రంలో ఉన్నట్టు మొత్తం కార్మిక వర్గంగా వ్యతిరేకిస్తా ఉన్నాం. ఈ బిల్లును బేషరతుగా వెనక్కి తీసుకోవాలని చెప్పేసి, రద్దు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు గారు కూటమి తరపున ఈ రాష్ట్ర ప్రజానికానికి ఇచ్చిన హామీ ఏదైతే, నేను మారాను, కార్మిక వర్గ ప్రయోజనాల కోసం కట్టుబడి ఉన్నాను, కార్మికులే ఈ దేశానికి అభివృద్ధి అని చెప్పేసి చెప్పి నమ్మబలికి మారి.